హాయ్ అండి, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ చాలా మంది అడుగుతున్నారు. వీడియో పెట్టడానికి టైం సరిపోక వీడియో పెట్టట్లేదు. ఇక్కడ ఈ సైడ్ ఉన్నాయన్నీ 5G mobiles, ఇక్కడ ఉన్నాయన్నీ 4G mobiles. First 5G mobiles ఏమున్నాయి, తర్వాత 4G mobiles ఏమున్నాయి, మొత్తం నీట్గా వీడియోలో చూపిస్తా. వీడియో క్లియర్ దాకా చివరి దాకా చూడండి. ప్రతి ఒక్కటి రేటు చాలా రీజనబుల్గా ఉంటుంది అండ్ 1 మంత్ వ్యారంటీ ఉంటుంది. ప్రతి ఒక్క మొబైల్కి 1 మంత్ వ్యారంటీ ఉంటుంది, చెకింగ్ వ్యారంటీ. ఏదైనా మొబైల్ 1 మంత్లో ప్రాబ్లం వచ్చిందంటే మా షాప్ దగ్గరికి తీసుకొస్తే చెక్ చేసుకొని రిటర్న్ కూడా తీసుకుంటాం. లేదు మీరు కొరియర్ చేస్తే మీకు పేమెంట్ చేస్తాం, వేరే మొబైల్ ఏమంటే వేరే మొబైల్ ఇస్తాం. మేము ఇచ్చే కండిషన్ ఎలా ఉందో మీరు అలానే ఇవ్వాలి. ప్రాబ్లం మీరు కింద పడేసుకొని ఏదైనా డిస్ప్లే పోగొట్టుకొని నాకు కండిషన్ బాగలేదు అంటే మాత్రం మేమేం చేయలేము. మా దగ్గరకు వచ్చిన తర్వాత చూసుకొని చెక్ చేసుకొని మేము ఇచ్చిన కండిషన్లో ఉంటే మాత్రమే రిటర్న్ యాక్సెప్ట్ చేస్తామండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ 4G mobiles చూసానా. 6 GB RAM 128 GB internal, Oppo A55 6 GB 128, Vivo Y21 4 GB 164 GB 6999 6999, 6 GB 64 GB, Realme 5 Pro 5999, ఇది 5000. Spark Go 4 GB 64 GB, camera glass లేదు. ఇది వచ్చేసరికి 6000. Spark Go 4 GB 64 GB 6000. ఇది వచ్చేసరికి A78 8499 8 GB 128. Nord N20, sorry OnePlus Nord N20 4 GB 128 GB 8000. ఇక్కడ ఉన్నాయి చూడండి, 1 2 3 4 5 4 ఫోన్స్ ఉన్నాయి. 4 ఫోన్స్ కూడా 8000 రూపాయలు. 4 GB 64 GB చాలా నీట్ కండిషన్ ఉన్నాయి అండ్ 1 ఇయర్ వ్యారంటీ ఉంటాయి నాలుగు కూడా. ఇవి కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ 4 ఫోన్స్ ఉన్నాయి, ఇవి కూడా 1 ఇయర్ వ్యారంటీ ఉంటుంది. ఇది 4 GB RAM, ఇది 4 GB RAM, ఇది 4 GB RAM, ఇది 3 GB RAM. 332 6000, 464 7000, 464 8000, 464 7000. ఇది మోడల్ వేరే అనమాట. ఇది 10, ఇది 10A 10A 10A, 3 GB RAM 4 GB RAM. తర్వాత 5G mobiles, 5G మొబైల్స్కి వస్తే ఇదిగోండి రెనో 10. ఇక్కడ సైడ్ బటన్ కొద్దిగా లైట్గా వర్క్ చేయదు అంతే, దీని ప్రాబ్లం అయితే ఇదే. చాలా నీట్ కండిషన్ ఉంది, చాలా బాగుంది. Android phone and edge phone. సరే, తర్వాత వచ్చేసరికి iQOO 5G phone. తర్వాత Oppo A78 5G phone. Vivo V29 వచ్చేసరికి 3 ఫోన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ V29 23,000, ఇక్కడ 22,000, ఇక్కడ 24,000. ఇది 2 నెలలు, ఇది 8 నెలలు, ఇది 6 నెలలు. సో 6 నెలల ఫోను, 8 నెలల ఫోను అండ్ 2 నెలల ఫోను. ఇక్కడ 2 ఫోన్స్ ఉన్నాయి చూడండి. ఐఫోన్ మినీ ఈ రోజు వచ్చిన ఫోన్స్ ఇవి రెండు కూడా 85%, 80%, 20,000, 21,000. సో తర్వాత వచ్చేసరికి వివో X100 Pro, ఇది డెమో ఫోన్ అండి. కంపెనీ వాళ్ళు డెమో ఇస్తారు కదా, ఆ డెమో ఫోను చాలా నీట్ కండిషన్ ఉంది. అసలు ఇంత మటుకు సిమ్ పడి యూజ్ చేసిన పాపను పోలే దీన్ని, చాలా నీట్గా ఉంది. 65,000, 8 GB 256 GB 11,000 అండి. ఛార్జర్ ఒక్కటే ఉంది, బాక్స్ లేదు దీనికి. సో Note 40 Pro just 10 days phone అండి ఇది. 17,999, 8 GB 256 GB. ఇంకా చూసారు కదా, ఇవి 5G phones, చాలా నీట్ కండిషన్ ఉన్నాయి. వివో V29 మూడు ఉన్నాయి, Oppo A78 ఒకటి ఉంది, iQOO Z5 5G ఒకటి ఉంది, Reno 10 5G ఒకటి ఉంది, Infinix Note 40 Pro ఒకటి ఉంది, OnePlus Nord CE3 Lite 108 megapixel camera ఒకటి ఉంది. And Vivo X100 Pro 16 GB 512 GB, యూట్యూబర్స్కి అయితే మాత్రం హైలైట్ ఉంటుంది ఫోను. తర్వాత ఐఫోన్స్ వాడుకునే వాళ్ళకి 20,000 బడ్జెట్లో చాలా బెస్ట్ ఫోన్స్ రెండు ఉన్నాయి, 20,000, 21,000. సో కేవలం 20,000కే ఐఫోన్ ఉన్నాయి. అండ్ 4,999, 5,000 నుంచి phones, 5G phones, 4G phones స్టార్టింగ్లో ఉన్నాయి. సో చెక్ చేసుకొని తీసుకోండి. మా అడ్రస్ మీకు తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Thank you అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి.